కీర్తన గ్రంథము నూట మూడు అధ్యాయము రెండో వచనము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకుము.
వాళ్ళకి కనపడుతుందా?
మరి దేవుడు ఈరోజు మరి గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా వీరి యొక్క దాంపత్య విషయంలో మరి దేవుడు వారి ప్రయాణాలను పనిలోను అన్నింటిలో తోడుగా ఉంచి చక్కటి కుమార్తెను అనుగ్రహించి మరి ఆయన ముందు పెట్టుకొని ఈ యొక్క పెళ్లి రోజుగా మరి ఇది చేసుకోవడానికి దేవుడు ఎంత కృప చూపించాడు.
చలో
కాబట్టి మరి ఆయన చూపించినటువంటి మేలులు బట్టి ఎప్పుడు కూడా ఆయనకి కృతజ్ఞతగా ఉండి ఆయన పట్ల విధేయత కలిగి ఉండాలని తెలియపరచుకుంటూ ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.
అమ్మ ఎవరికి పెడుతుంది?
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి ప్రభువా వేలాది వందనాలు తెలియపరచుకుంటా ఉన్నాం.
అవును తండ్రి.
ఇదిగో ప్రభువా, ఈ రాత్రికాల సమయంనైనా నీ దాసుడు అడుగుపెట్టిన స్థలాన్ని, కుటుంబాన్ని, గృహాన్ని మీరు వర్ధిల్ల చేయండి. ఎందుకంటే ప్రభువా, నీ దాసుడు అడుగుపెట్టిన స్థలాన్ని మీరు వర్ధిల్ల చేస్తున్న గొప్ప దేవుడు కాబట్టి ఇదిగో ప్రభువా, సహోదరుడు పుల్లన్నని అదేవిధంగా ప్రభు అక్కను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని అయ్యా ప్రభు గత పదిహేను సంవత్సరం నుంచి ప్రభు వారి దాంపత్య విషయంలో నైనా కృప చూపించి వచ్చారు ప్రభు.
అవును తండ్రి. అవును తండ్రి.
ఎన్నో ఆటుపోటులు అవరోధం వచ్చినా కానీ ప్రభు ఇగో నేను ఒకరినొకరు అర్థం చేసుకుని ఉండి ప్రభు ఇగో కలిసినైనా ఈరోజు ప్రభు పుట్టినరోజు జరుపుకోవడానికి ఇచ్చినటువంటి ఎంతో భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు. కాబట్టి ప్రభు ఈ సందర్భంగా నైనా పదహారో సంవత్సరంలోకి నాయన వారికి వివాహ సంవత్సరం అడుగు పెడుచుండగా అయ్యా ప్రభు కేక్ కట్ చేస్తున్న నాయన కేక్ ఎంత మాధుర్యంగా మధురంగా ఉండదో వారి జీవితాన్ని కూడా అంతే మధురంగా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాము ప్రభు. ఎందుకంటే నాయన నువ్వు చక్కటి కుమార్తెని అనుగ్రహించి అయ్యా ప్రభు నీ కృపలో వారు వర్ధిల్ల చేస్తున్న విధానం బట్టి నీకు స్తోత్రం. కాబట్టి ఇటువంటి ఇటువంటి వివాహ రోజులు ప్రభు అయ్యా అనేక దినములు జరిపించుకోవటానికి నీ కృపను మీరు దయచేసి ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి కృపలో భద్రపరచమని, అయా కుటుంబాన్ని మరుముఖ్యం ప్రభు అవిధేయతలుంటే ఏమంటే దయతో క్షమించి కృపలో భద్రపరచమని అయ్యా ఇక్కడ కూడి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకుని అయ్యా ప్రభు నీ నామములో నీ కృపలో ప్రభు నీ ఉచితమైన కృపలో నైనా ఇటువంటి ప్రభు గొప్ప గొప్ప మహోన్నతమైనటువంటి ప్రభు రోజులు నైనా మీరు జరిపించిన కృపను మీరు దయచేయమని మా ప్రార్థన మీ పాసం చేర్చుకోమని వీరి వివాహ విషయంలో ప్రభు నీకు అయ్యా మీ కృప సహాయం చేసి అన్ని విషయంలో మీరే తోడుగా నీడగా ఉండమని మా ప్రార్థన మీ పాసం చేర్చుకోమని యేసునామం బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఫోటో కూడా అనిపించింది.